Hello అండి, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పాలి అనుకుంటున్నానండి. వీడియోలకు వెళ్ళే ముందు స్మార్ట్ చూసండి. మా ఛానల్ ఎవరైతే కొత్త చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అనసూయని నిజం చెప్పమంటే తను చెప్పలేకపోతుంది. అప్పుడు దీప కుబేర ఫోటో తీసుకొస్తుంది. ఇక ఫోటో మీద అనసూయ చేయి పెట్టిస్తుంది. నీకు నీ తమ్ముడు అంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. నీ తమ్ముడు మీద ఒట్టేసి చెప్పు, నేను నీ తమ్ముడు కూతురని, నీకు మేనకోడలని నిజం చెప్పత్తా. నా తమ్ముడు చనిపోయిన కూడా నాతోనే ఉంటాడే, నన్ను చూస్తూనే ఉంటాడే అని ఎప్పుడు అంటావు కదా. ఇప్పుడు నాన్న కూడా నిన్ను చూస్తూనే ఉంటాడు, నీ మాటలు వింటూనే ఉంటాడు. నేను కుబేర అంబుజవనిలా కన్న కూతురు అని ఒట్టేసి చెప్పు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది దీప. ఇక అనసూయ నిజం చెప్పక తప్పలేదు. అవునే, నువ్వు నా తమ్ముడు కూతురు కాదే అంటూ నిజం చెప్పేస్తుంది. ఆయన నీకెవరు చెప్పారే, ఎందుకు అనుమానం వచ్చింది అంటుంది అనసూయ. ఇక దీప, ఇంతకుముందు ఒక సాధువు మీ అమ్మ నాన్న బ్రతికే ఉన్నారని నాతో చెప్పాడు, అందుకే నిన్ను అడగాల్సి వచ్చింది, అందుకే అడిగాను అంటూ అబద్ధమైతే చెప్తుంది. ఇక అనసూయ తమ్ముడికి ఇచ్చిన మాటను తప్పినందుకు క్షమించమంటూ చాలా బాధపడుతుంది. తర్వాత దీప, అత్త నేను ఎవరు కూతురునో మీకేమైనా తెలుసా అంటుంది. ఇక అనసూయ, నాకు తెలియదే, కానీ నువ్వు మా తమ్ముడికి బస్టాండ్లో దొరికావట. ఏ తల్లి కన్న బిడ్డవో, మీ అమ్మ నాన్న ఎవరో, అసలు ఎక్కడున్నారో అవేమి కూడా నాకు తెలియదే. అయినా నీకు నిజం చెప్పాల్సింది కాదే, సరే ఈ విషయం ఎవరికి చెప్పకు అంటుంది. ఇక దీప తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అనసూయ దీప ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. తర్వాత దీప గుడికి వస్తుంది. ఇక దీపాలను వెలిగిస్తుంది. ఇక శివనారాయణ ఇంటితో తనకు ముడిపడిన బంధం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. సుమిత్రమ్మ దశరథల మాటలని వాళ్ళ ప్రేమని గుర్తు చేసుకుని బాధపడుతుంది. ఇక అప్పుడు కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. నీకు నిజం తెలిసిందని నాకు అర్థమైంది, అనసూయని అడిగావా, తనకి నువ్వెవ్వరు చెప్పావా అంటాడు కార్తీక్. ఇక దీప, ఎందుకు చెప్పుకోవాలి బాబు, అసలు మీరు నిజం చెప్పకుండా ఉండే బాగుండేది అంటుంది. ఇక ఎందుకు అంటాడు కార్తీక్. అప్పుడు దీప, ఇన్నేళ్లుగా కుబేర కూతురుగానే బ్రతికాను, అలానే వదిలేస్తే బాగుండు బాబు అంటుంది. ఇక కార్తీక్, నువ్వు అలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు అంటాడు. ఇక దీప, మీరు నాకేదో న్యాయం చేయాలని మీరు ఆ ఇంట్లో వాళ్ళకి దీపే అసలైన వారసురాలు అని చెప్తే వాళ్ళు నమ్ముతారా? ఒకవేళ నమ్మారనుకోండి, ఈ ఇంటి వారసురాలు కాబట్టి నా మీద ఉన్న కోపాన్ని పక్కన పెట్టేసి నన్ను కూతురుగా చూస్తారా? అసలు ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకుంటారా? అసలు ఇదంతా జరుగుతుందా బాబు? అప్పుడు నేను ఏం ఆశిస్తున్నట్టు, ఆస్తినా ప్రేమనా అంటుంది. ఇక కార్తీక్, చాలా బాగా చెప్పావు దీప, అసలు నువ్వేం చెప్పావో నాకు బాగా అర్థమైంది. సరే ఈ దీపాలు వాటంతట అవే వెలిగాయా లేక నువ్వు వెలిగించావా అంటాడు. ఇక దీప, నేనే వెలిగించాను బాబు అంటుంది. అప్పుడు కార్తీక్, అంటే దీపాన్ని వెలిగించాలి అంటే నువ్వు అనుకోగానే సరిపోదు కదా, దానికి వత్తులు కావాలి, నెయ్యి కావాలి, నిప్పు కావాలి, ఆ నిప్పుని అంటించడానికి చెయ్యి కావాలి, ఇవన్నీ కావాలి అంటే మనసు రావాలి. ఇది కూడా అంతే దీప, మనకి నిజం తెలిసిందని అంతా మనం అనుకున్నట్టే జరగదు కదా అంటాడు. ఇక దీప, నా గురించి ఎవరూ అనడం కాదు బాబు, నా గురించి నేనే చెప్పుకుంటాను. నేను నిజంగా తల్లిదండ్రుల విషయంలో దురదృష్టవంతురాలని, అమ్మ నాన్నలకి పూర్తిగా దూరం అయ్యాను. పేరు పెట్టిన తల్లి నాకు ఊహ తెలియకముందే చనిపోయింది, పెంచిన తండ్రి యాక్సిడెంట్లో చనిపోయాడు. ఇప్పుడు మీరేమో సుమిత్రమ్మ దశరథులు గారే మీ అమ్మా నాన్నలు అంటున్నారు. ఒకవేళ ఆ దేవుడే నా మీద జాలిపడి మా అమ్మా నాన్నల్ని నాకు ఇచ్చాడు అనుకుంటే ఇప్పుడు నా వల్లే వాళ్ళు ప్రమాదంలో పడిపోయారు, నేనే వాళ్ళ కూతుర్ని అని జ్యోత్స్నకు తెలిస్తే అయితే నన్నన్నా చంపేస్తుంది, లేదా సుమిత్రమ్మ గారిని దశరథ గారిని లేకుండా చేస్తుంది. అందుకే ఈ నిజాలు ఎవరికి చెప్పొద్దు బాబు. అయినా నా జాతకంలో ఏదో ద్వేషం ఉన్నట్టుంది, అందుకే నా వల్లే అందరికీ సమస్యలే, అందుకే నేనే దూరంగా వెళ్ళిపోతాను అంటూ చాలా బాధపడుతుంది. ఇక కార్తీక్ ఎక్కడికి అంటాడు. ఇక దీప ఈ మనుషులకి దూరంగా వెళ్ళిపోతాను బాబు అంటుంది. చూడు దీప, కుబేర్ గారు బ్రతికి ఉండే ఛాన్స్ ఉంటే నువ్వేం చేసేదానివి? బ్రతికించి ప్రయత్నం చేసేదానివా లేక వదిలేసి ఇంటికి వెళ్ళిపోయేదానివా అంటాడు. ఇక దీప అలాంటి అవకాశమే ఉండి ఉంటే నా ప్రాణాలు ఇచ్చైనా సరే కాపాడుకుంటాను బాబు అంటుంది. అప్పుడు కార్తీక్ మరి వీళ్ళనెందుకు ప్రమాదంలో వదిలేసి వెళ్ళిపోతానంటున్నావు అంటాడు. ఇక దీప నేను ఇక్కడ ఉంటేనే కదా ప్రమాదం అంటుంది. అప్పుడు కార్తీక్ దీప ఈ ఇంటికి ప్రమాదం నీకంటే ముందుగానే పుట్టింది, ఇప్పుడు నీ స్థానంలో ఉన్న జ్యోత్స్న ఆ ఇంట్లో ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే అంటాడు. ఇక దీప అయితే మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు బాబు, మీరు వెళ్ళి జ్యోత్స్న మంచిది కాదని చెప్పండి. అయినా నిజం చెప్పడానికి పారిజాతం గారి సొంత కొడుకు దాసుబాబాయ్ ఉన్నాడు కదా, సుమిత్ర గారు దశరథ గారు మీకు మేనత్త మేనమామయ్య కదా, వారిని కాపాడే బాధ్యత మీరు తీసుకోండి బాబు అంటుంది. ఇక కార్తీక్ మరి నువ్వేం చేస్తావు అంటాడు. ఇక నేనేం చేస్తాను బాబు అంటుంది దీప. అప్పుడు కార్తీక్ అసలైన వారసురాలు ఎవరు అంటే ఏం చెప్పాలి అంటాడు. అప్పుడు దీప చచ్చిపోయిందని చెప్పండి అంటుంది. ఇక ఆ మాటకి కార్తీక్ చాలా బాధపడతాడు. ఎందుకు అబద్ధం చెప్పాలి అంటాడు. అప్పుడు దీప ఎందుకంటే వాళ్ళ దృష్టిలో నేను నేరం చేసిన మనిషిని కాబట్టి నేను నా కన్న తల్లి ఎదురుగా నిలబడి అమ్మా అని పిలిస్తే తను నన్ను చూసే చూపు ఎలా ఉంటుంది బాబు? ఇదే కదా నా భర్తని చంపాలనుకుంది, ఇదే కదా నా కూతురు స్థానంలో ఉన్న మరొక అమ్మాయిని చంపాలనుకుంది, ఇలాంటి స్వార్థపరురాలు ఇలాంటి నేరస్తురాలు నా కూతురేంటి అని అసహించుకుంటుంది. అసలు ఇది పురిట్లోనే చచ్చిపోతే బాగుండు అని అనుకుంటుంది. జ్యోత్స్నని చెడ్డదానిగా మనం నిరూపించిన కూడా వాళ్ళు నమ్మరు బాబు. అసలు నేరం పారిజాతం మీదికి వెళ్తుంది. ఇక జ్యోత్స్న మీద జాలి చూపిస్తారు. ఇన్నాళ్ళు సొంత కూతురులా పెరిగిన జ్యోత్స్నని వాళ్ళు వదులుకోరు. అప్పుడు నా తల్లిదండ్రులని నేను ఎలా చూడాలి బాబు? జ్యోత్స్న తల్లిదండ్రులుగానా లేక నా తల్లిదండ్రులుగానా? నాది కేవలం గెలిపే కానీ నా మీద ఎటువంటి ప్రేమ వాళ్ళకి ఉండదు బాబు. అప్పుడు నేను సాధించేది ఏంటి బాబు? అసలు జ్యోత్స్న ఎవరికి ఒకరికి ప్రమాదం తలపెట్టదని గ్యారంటీ ఏంటి? అసలు నాకు పుట్టినందుకు శౌర్యకి కూడా ప్రమాదమే కదా అంటూ బాధపడుతుంది దీప. ఇక కార్తిక్ ఇవన్నీ ఆలోచించాను కాబట్టి నిజాలు తెలిసినా కూడా అత్తయ్యకి కానీ మామయ్యకి కానీ చెప్పకుండా ముందు నీకే కదా చెప్పింది. అసలు జ్యోత్స్న ఎవరికి ఒకరికి చేసే ప్రమాదాన్ని కూడా మనం ఆపలేము దీప. ఒకవేళ నీకైనా కానీ నీ తల్లిదండ్రులకైనా నష్టం జరగచ్చు. ఎందుకంటే జ్యోత్స్నకి ఆస్తి కావాలి, ఆ ఇంటి వారసత్వం కావాలి, దానికోసం ఎంతమందినైనా చంపేస్తుంది. దాన్ని అలా తయారు చేసింది మా పారిజాతం. ఒకవేళ మనం కలిసి మాట్లాడిన కూడా తను అసలు మారకపోవచ్చు అంటాడు కార్తీక్. ఇక దీప మీరు జ్యోత్స్నకి భయపడుతున్నారా అంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదు అని చెప్పాలి అంటే దానికి ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా నీకు చెప్పినట్టే నిజాన్ని వాళ్ళు కూడా చెప్పగలను. వాళ్ళు నమ్మకపోవచ్చు, అయినా సరే నమ్మించగలను. నువ్వే అసలైన వారసురాలు అని నమ్మిస్తాను, సాక్ష్యాలని ఆధారాలని చూపిస్తాను. ఇదంతా జరగాలి అంటే కొంత టైం పడుతుంది. అయినా వాళ్ళకి నా మీద కానీ నీ మీద కానీ ఉన్న అభిప్రాయం మారకపోవచ్చు. అయినా నేను చెప్పిన తర్వాత కూడా వాళ్ళు నమ్మడానికి మధ్యలో సుమిత్రత్త, మామయ్య, తాతయ్య ఈ ముగ్గురు చచ్చిపోతే ఆ నేరం నా మీద నీ మీద వస్తే, ఒకవేళ మన ఇద్దరి మీద కాకుండా ఎవడో ఒకడు వచ్చి వాళ్ళ ముగ్గురిని చంపింది నేనే అని డబ్బు కోసం పోలీసులకు లొంగిపోతే చనిపోయిన మీ అమ్మా నాన్నలని బ్రతికించుకోలేవు కదా, బ్రతికి ఉన్న అమ్మా నాన్నలని చంపుకోకూడదు కదా. అయినా వాళ్ళ మీద నాకెంత బాధ్యత ఉందో నీకు అంతే ఉంది. అయినా నువ్వేమనుకుంటున్నావు? నీ వల్ల వాళ్ళకి ఏదో ప్రమాదం జరుగుతుందని భయపడుతున్నావా? అసలు నువ్వు ఇక్కడ ఉన్నా లేకపోయినా వాళ్ళకి ప్రమాదం పక్కనే ఉంటుంది కదా, దాన్ని మనం ఆపాలి. అది జరగాలి అంటే మనిద్దరం కలిసి జ్యోత్స్నకి బుద్ధి చెప్పాలి. ఇప్పటికే దాసు మామయ్యకి గతం గుర్తొచ్చిందని జ్యోత్స్నకి అనుమానం వచ్చిందట. మామయ్యకి వార్నింగ్ కూడా ఇచ్చిందట. ఇప్పుడు మామయ్య కూడా ప్రమాదంలో ఉన్నాడు. అందుకే నువ్వు మారాలి దీపా. అసలు నన్ను ఆ ఇంటికి వెళ్ళడానికి అడ్డుపడద్దు. నాకు కొద్ది రోజులు టైం ఇస్తే వాళ్ళందరినీ కూడా నేను మారుస్తాను. అందరికీ నువ్వేంటో అర్థమయ్యేలా చేస్తాను. ఆ తర్వాత నీ గురించి నిజం చెప్తాను. ఇప్పుడు నీ సపోర్టు లేకపోతే నేనేం సాధించలేను దీపా. మన ఇద్దరం కలిసి ఒక్క మాట మీద ఉంటే ఈ రెండు కుటుంబాలని కలపగలం, జ్యోత్స్నకి బుద్ధి చెప్పగలం. నన్ను నమ్ము దీపా. ఈ దేవుడి సన్నిధిలో ఉండి నీకు మాటిస్తున్నాను. నిన్ను నీ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చే బాధ్యత నాది. ఎవ్వరికి ఎలాంటి ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిజం ఎవరికి తెలియకూడదు. ఇది భయం కాదు దీప, జాగ్రత్త. నువ్వు మునుపటి దీపలా కాకుండా కొత్త దీపలా కనిపించాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి, నిన్ను చూసే వాళ్ళకి నువ్వు కొత్తగా కనబడాలి. నీ ఆవేశం అవతల వాళ్ళకి అవకాశంగా మారకూడదు. మనమిచ్చే షాక్కి ఇటు జ్యోత్స్నకి అటు పారుకి ఇద్దరికి కూడా తాతయ్య కాలు పట్టుకున్న తప్ప మరే దారి కనిపించకూడదు. ఇవన్నీ జరగాలి అంటే నీ సపోర్ట్ నాకు కావాలి. నువ్వు నా వెనుక ధైర్యంగా ఉంటే నేను ముందుకు వెళ్ళగలను. భయాన్ని వదిలేసి నన్ను అర్థం చేసుకో దీప అంటూ బ్రతిమలాడతాడు. ఇక అప్పుడే గుడిగంట మ్రోగుతుంది. అప్పుడు కార్తీక్, చూసావా దీప, ఆ దేవుడు నాకు సపోర్ట్గా ఉన్నాడు, నువ్వు నాకు సపోర్ట్గా ఉండలేవా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. కార్తీక్ ఇచ్చిన ధైర్యానికి దీప ఒప్పుకుంటుంది. ఇక దీప కార్తీక్ ఇద్దరు కలిసి జ్యోత్స్న ఆట కట్టించాలి అనుకుంటున్నారు. ఇప్పటి వరకు కథ వేరేలా ఉంది, ఇప్పుడు మరోలా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.